చెప్పండి, హలో ఫ్రెండ్స్ చెప్పండి జషు.
హలో ఫ్రెండ్స్, ఇవాళ మా కిషన్ పెద్దమ్మ బర్త్డే.
ఈరోజు మా అక్క బర్త్డే. నిన్న నైట్ మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చా కదా, ఈరోజు మా అక్క బర్త్డే అనమాట. ఇప్పుడు బర్త్డే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అవుతుంది.
ఇవాళ మా ఫ్రెండ్, ఇవాళ మా ఫ్రెండ్ బర్త్డే కూడా.
కేక్ కటింగ్ అనమాట. ఈ కేక్ కటింగ్ అయిన తర్వాత మేము వెళ్ళిపోతాం.
ఇవాళ మా ఫ్రెండ్ బర్త్డే కూడా.
ఈరోజు స్పెషల్స్ ఏంటంటే మటన్ కర్రీ, చికెన్ కర్రీ వండింది మా అక్క స్పెషల్ మా కోసం. ఇప్పుడు కేక్ కట్ చేస్తున్నాం. ఈవినింగ్ బర్త్డే అయిపోయేటప్పుడు కేక్ కట్ చేస్తున్నాం. హాయ్ చెప్పండి రా.
ఇవాళ మా Friend birthday. Hi friends. ఇవాళ
ఇదేం వైసీపీనా?
కట్నా వెనకాల
జనసేన ఇది.
తీసుకొని పక్కన
అగ్గిపెట్టి కావాలి, అగ్గిపెట్టేది
అగ్గిపెట్టేది తెచ్చావా?
చెప్పారు.
1 2 3 స్టార్ట్.
రాని
వాళ్ళు రోడ్డు మీద కూర్చున్నారు.
ఎవరెవరు?
చెయ్యట్టు పెట్టు.
చెయ్యద్దు పెట్టు. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear
Day to you, happy birthday to you, happy birthday to.
ఏడు
friend, happy birthday.
కోయండి.
ఆడు కట్ చేయని అందరూ కట్ చేయాలి.
కొట్రా ఒరే, ఇంకెప్పుడు కొడతారో దాసుకో, ట్రైన్లో కొట్టుకుందాం.
ఒకసారి
కేకులే పడింది ఎందుకులే?
ఇయ్యి అన్నయ్యకి ఒకసారి ఇచ్చారు.
ఇవ్వమ్మా ఒకసారి ఇవ్వు.
చెవుల్లో ఎందుకు?
చెవులు వేస్తారు తిక్కలోడా.
చెవుల్లో కాదు, చెవుల్లోకి వెళ్ళా.
ఇటు వచ్చిన కేకులో పడింది.
అమ్మా!
కాల్ చేయాలంటే ఇటు తర్వాత.
పట్టయ్యా అడుదాంగా
ఏంట్రా ఇది రాదు,
నేను గోపి అన్న చిన్ని.
రే కేక్
కేకులో పడుతుంది.
ఇది రాదు.
రే కేక్ తినలేవురా.
సరిదా
స్ప్రే వాసన కూడా వస్తుంది కేక్.
రా.
ఇంకా చిన్నగా బర్త్డే సెలబ్రేషన్ అయితే అయిపోయిందనమాట. ఊరికే అలా కేక్ కట్ చేస్తున్నాము. తర్వాత అక్క, బావ, మా అక్క వాళ్ళ మరిదనమాట. తర్వాత నేను కేక్ తినిపిస్తున్నాను. నేను కేక్ తినిపించేసి ఫేస్ అంతా పూసేసాను అనమాట. నైటే వచ్చాము. మార్నింగ్ అంతా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాం, కానీ తెలిసిందే కదా, ఇలా అందరూ ఒక చోట ఉంటే కబుర్లు చెప్పుకోవడానికే టైం సరిపోదు, ఇంకా వీడియో షూట్ చేస్తానికి ఎక్కడ సరిపోతుంది అనమాట. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మేమైతే ట్రైన్కి వెళ్ళిపోతాము. అందుకే కేక్ కట్ చేస్తున్నాం. బర్త్డే అంతా అయిపోయినాక ఈవినింగ్ కేక్ కట్ చేస్తున్నాం అనమాట. మార్నింగ్ అంతా ఫుడ్ అంటే చికెను మటన్ వేసుకుని తిని కబుర్లు చెప్పుకున్నాము. అలా టైం పాస్ చేసామన్నమాట. చాలా హ్యాపీగా ఉంటుంది అందరూ ఇలా కలిసిన చోట. అక్కడనే మీకు తెలిసిందే కదా, మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి. అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నాను, కొత్తగా వచ్చారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మేమైతే రైల్వే స్టేషన్కి బయలుదేరిపోయాము. గుంటూరు టు గుడివాడ ట్రైన్ ఉందన్నమాట. 6 o'clockకి 5కి బయలుదేరిపోయాము. ఇంకా అక్కడ నన్ను అయితే డ్రాప్ చేయడానికి వస్తుందన్నమాట ట్రైన్ ఎక్కించడానికి. ఇంక ఇక్కడ మా కాలేజ్ వస్తుందన్నమాట, ఇంజనీరింగ్ కాలేజ్. అంటే కాలేజ్ అంటే మా హాస్టల్. డైలీ మేము ఇక్కడే కాలేజ్ బస్ ఎక్కేవాళ్ళమాట. బోల్డ్ అండ్ మెమరీస్ ఉన్నాయి నాకు ఇక్కడ. ఇంకా తర్వాత మార్కెట్ దగ్గర దిగాం. గుంటూరు మార్కెట్ దగ్గర మా పెద్దమ్మ ఉంటుందన్నమాట, మా పెంచిన అమ్మ, మా అమ్మ మీకు తెలిసిందే కదా. ఇంకా మా పెద్దమ్మతో కొంతసేపు అలా కబుర్లు చెప్పుకుని ట్రైన్ టైం అయిపోతుందని వెళ్ళిపోయాం. మార్కెట్ దగ్గర మా అమ్మని కలిసి వెళ్తున్నాం, మా పెంచినమ్మ అండి, పెంచినమ్మని కలిసి వెళ్తున్నాం. మార్కెట్ దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి ట్రైన్ ఎక్కి వెళ్తున్నాం. ఇంకా ఇదంతా గుంటూరు మార్కెట్ అనమాట. పెద్ద అమ్మని కలిసినందుకు కొంచెం హ్యాపీ అనమాట. ఎక్కువసేపు ఉండలేకపోయాము, ట్రైన్ టైం అయిపోతుందని చెప్పేసి వెళ్ళిపోయాము. ఇంకా గుంటూరు మార్కెట్కి ఆపోజిట్లోనే గాంధీ పార్క్ ఉంటుందన్నమాట. గుంటూరులో ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా గాంధీ పార్క్ తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు అనమాట. ఈ చెర్రీ గాంధీ పార్క్కి వెళ్దాం అన్నాడు, కానీ ట్రైన్ టైం అయిపోతుంది నాన్న, మనం వెళ్ళిపోవాలని చెప్పేసి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మేము ఎక్కాల్సిన ట్రైన్ అదేనండి, నర్సాపూర్ టు గుంటూరు, ఇదే మేము ఎక్కాల్సిన ట్రైన్. చెర్రీ రండి వెళ్దాం. ఇచ్చాడా? రండి రండి, ట్రైన్ వెళ్ళిపోతుంది. మా అక్క వెనకాల.
అమ్మా నేను చైర్ కూర్చుంటామా, నా మీదకెక్కిద్దిగా.
ఎవరు తర్వాత కూర్చుని, ఇప్పుడు ఖాళీ ఉందిగా కూర్చో ప్రస్తుతానికి. ఎక్కడెక్కడ వాటర్ పట్టే లేవుగా.
పాటలు తీసుకోవేంటి?
ఇంకా అక్క అయితే ట్రైన్ కదిలిపోయిద్దేమని అని చెప్పి బయట నుంచి నేను బాగా చెప్తుంది. శాన్వి వాళ్ళ పెద్దమ్మతో ఆడుకుంటుంది అనమాట, కబుర్లు చెప్తుంది చూడండి. యాక్చువల్గా పిల్లల్ని తీసుకుని ఒంటరిగా జర్నీ చేయాలంటే, అందులో సమ్మర్లో చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. నేను వచ్చే ముందు చాలా హ్యాపీగానే ఉన్నాను, కానీ వెళ్ళేటప్పటికి బాగా డల్ అయిపోయాను ఇద్దరు పిల్లలతో. వామ్మో ఎంత కష్టం అనిపించిందో జర్నీ. ఎవరైనా తోడు ఉంటేనే పిల్లల్ని తీసుకుని జర్నీ చేయాలన్నమాట, లేకపోతే చేయలేము. ఈ పిల్లలతో చాలా కష్టం అనిపించింది. ఇంకా గొట్టాల ప్యాకెట్ కొనిపెట్టాను. మాస్టర్ అయితే ఇలాంటివి కొనిపెడితే ఊరుకోరు, కానీ పిల్లలు చెర్రీ కొనిపించమని ఏడుస్తున్నాడు. సర్లే ఎప్పుడో ఒకసారిగా ఇలా వచ్చినప్పుడు అని చెప్పేసి గొట్టాల ప్యాకెట్ కొనిపిస్తే అవి తింటూ కూర్చున్నారు. యాక్చువల్గా ట్రైన్ అంతా ఖాళీగానే ఉంటుందన్నమాట, ఫ్రీగా రష్కి అయితే ఏముండదు. అది హ్యాపీయే, కానీ కొంచెం శాన్వి చాలాసేపు బాగానే ఉంది, బాగానే ఆడుకుంది, ఏడిపించేసింది అనమాట. ఇంక ఇక్కడ చెర్రీ కూడా నేను విండో పక్కన కూర్చుంటాను, అమ్మాయిని కూర్చోబెడుతున్నా అని చెప్పి నన్ను అయితే ఏడిపించేశారనమాట. వామ్మో ఎంత టార్చర్ అనిపించిందో. ఫైనల్గా గుడివాడ అయితే వచ్చేసామన్నమాట. గుడివాడ అంటే మన ఊరు వచ్చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో, ఇంటికి వెళ్ళిపోతున్నామని మాస్టర్ అయితే మమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చేసారనమాట. వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నామో వచ్చేటప్పుడు మాత్రం చాలా డల్ అయిపోయాము, ఫేసులు కూడా కాకిల్లా మాడిపోయాము, చాలా అలసిపోయాము. అదే గైస్ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.